ఒక్కసారి నా మాట విను కన్నా.
వన్స్ ఫిక్స్ అయితే నా మాట నేనే విన్ను, ఇంక నీ మాట వింటాను.
ఇప్పుడు మనం పారిపోయి పెళ్లి చేసుకోవడం అవసరమా?
అవసరమే.
అసలుకే నేను
ఆపై డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ లా పెరిగానంటావు అంతేగా. నా వల్ల నీకు ఏ లోటుపాటు వచ్చినా నేనే దగ్గరుండి మరి మీ ఇంటి దగ్గర దింపేస్తా, ఓకేనా?
మరి నిన్నే నమ్ముకొని వస్తున్నా.
నువ్వు ముందు రాయే. శాలరీ పాటికి పడిపోలే. అమ్మయ్యా, కటింగ్ లేవు.
కన్నా, వాట్సాప్లో లింక్ పెట్టాను, చూసావా?
చూస్తాను. మాడి అమ్మ, 12,000 నీకు కావాలా మోను? పెద్ద కటింగ్ అయింది కదే. డన్.
కన్నా ఇదిగో, ఇవి ఇంటికి కావాల్సిన వస్తువులు, ఇవి నాకు కావాల్సిన వస్తువులు.
ఇంటికి కావాల్సిన వస్తువుల కన్నా నీకు కావాల్సిన వస్తువులు ఇష్ట పెద్దగా ఉంది మోను.
కన్నా, నన్ను పానీపూరికి తీసుకెళ్ళవా?
ఇప్పుడు నాకు అవ్వదు మోను, ఆఫీస్ కాల్ ఉంది. ఎవరబ్బా ఏడుస్తున్నారు? ఏమైంది మోను?
ఏంలే, మా నాన్న గుర్తొచ్చారు.
ఆహా, ఇందాక పానీపూరి అని అడిగావు,
పద వెళ్దాం. కన్నా, రాజు వెడ్స్ రాంబాయ్ సినిమా చాలా బాగుందంట, అస్సలు మిస్ అవ్వకూడదు అంటున్నారు. నన్ను తీసుకెళ్ళవా?
ఇప్పుడు నాకు వదిలే, మళ్ళీ వాళ్ళ నాన్న గుర్తొస్తున్నాడు అంటే టైంకి అయిబొమ్మ కూడా లేదు. నువ్వు రెడీ అవ్వు మోను.
ఓకే.
కరెంటు బిల్లు కట్టడానికి క్రెడిట్ బి వాడాల్సి వస్తుందని నా జీవితంలో కూడా అనుకోలేదు కదరా.
ఓహో,
రే మామ, మనం కొత్త బట్టలు ఎప్పుడు కొనుక్కుంటాంరా
ఏ పండగలకో బర్త్డేలకో కొనుక్కుంటాం.
కదా? మరి ఇదేంట్రా అకేషనే లేకుండా నెలకు 3 సార్లు కొంటది.
మరి ఎలా మేనేజ్ చేస్తున్నావురా?
Loan apps.
కన్నా,
చెప్పు.
ఈ మంత్లో నా బర్త్డే ఉంది కదా, మా ఫ్రెండ్స్ ఇప్పటి నుంచే పార్టీ పార్టీ అని తెగ గోలు పెట్టేస్తున్నారు.
దానికేముంది, బర్త్డే రోజున వాళ్ళ ఇంటికి పిలిచి బిర్యానీ ఆర్డర్ పెట్టే సరిపోతుంది.
వాళ్ళకి కావాల్సింది ఇంట్లో కిట్టి పార్టీ కాదు, పబ్లో పార్టీ, అది కూడా గోవాలో.
ఇంకా నా వల్ల కాదు, నువ్వు ఇక అన్నాని సున్నా చేసేంత వరకు ఆగేలా లేవే. ఉండు, నీ పని చెప్తా.
ఏం చేస్తున్నాడు?
పదే మీ ఇంటికి.